మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది మనకు రిజల్ట్ అనేది ఆల్మోస్ట్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 GRL సంబంధించినటువంటి అన్ని ప్రాసెస్ అయితే అయిపోయింది. సో చాలామంది స్టూడెంట్స్ ఏమంటున్నారంటే, సార్ మాకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 దగ్గరలో వచ్చి మిస్ అయిపోయినాయి. సో తర్వాత మేము ఎటువంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుంది, సో ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. సో ఒకవేళ నోటిఫికేషన్లు వస్తే స్టేట్లో ఎప్పుడు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంటుంది, సో దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలా లేకపోతే ఏమైనా ప్రైవేట్ జాబ్ సెక్టర్లో వెళ్ళాలా అనేసి చాలామంది విద్యార్థులు సో కామెంట్లలో తెలియపరుస్తున్నారు, సో ఫోన్లో చెప్తున్నారు సార్. సో దానికోసం వాళ్ళ కోసం అని ఒక ప్రత్యేకంగా వీడియో చేయడం జరుగుతుందండి. సో ఎవరికైతే దాదాపుగా గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2లో, సో అదేవిధంగా గ్రూప్ 3లో కూడా దగ్గరలో వచ్చిపోయాయి అంటే సో వాళ్లకు టాలెంట్ లేదనేసి అనట్లేదు సార్. మీకు ఖచ్చితంగా టాలెంట్ ఉన్నది. సో ఏంటిదంటే ఆ యొక్క ఎగ్జామినర్ యొక్క ఏదైతే ఎన్విరాన్మెంట్ ఉన్నదో ఎగ్జామినర్ యొక్క ఎన్విరాన్మెంట్లో మీకు కొంచెం అటు ఇటు అయ్యింది కాబట్టి సో ఒక 10-15 మార్క్స్ కొంచెం బిలో ఉన్నారు. అదేవిధంగా పేపర్ హార్డ్నెస్ కూడా మనము గతంలో 2016లో కూడా ఎక్స్పెక్టెడ్ చేయలేని విధంగా ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ మార్క్స్ వచ్చినాయి. దాంతో మీరు డిసప్పాయింట్ అవ్వకండి. ఖచ్చితంగా మీరు రాబోయే నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా ఉద్యోగాలు సాధిస్తారు. సో ఎందుకంటే మనకు జూన్ లేదా మే, ఏప్రిల్, మే, సారీ అండి, మే అండ్ జూన్లో ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో ఆ ప్రిపరేషన్ వేను కంటిన్యూ చేసుకోండి. ఓకేనా అండి? కంటిన్యూ చేసుకోండి. గ్రూప్ 1లో దాదాపుగా 400 పోస్టులు అంటున్నారు, గ్రూప్ 2లో 1000 పోస్టులు అండ్ గ్రూప్ 3, గ్రూప్ 4 మెర్జ్ చేసి మళ్ళీ పోస్టులు వస్తాయి. తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్, తర్వాత మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, తర్వాత లైబ్రేరియన్ ఉద్యోగాలు, తర్వాత జేఎల్ఎంలు, సో ఇలాంటి విఆర్ఓ నోటిఫికేషన్, ఇలాంటి నోటిఫికేషన్లు వస్తున్నాయి అనేసి చాలామంది ప్రిపరేషన్లో అయితే కంటిన్యూ చేసుకోండి సార్. ఇలాంటి పోస్టులు మళ్ళీ మీరు మిస్ అయితే, ఇప్పుడు కనుక మిస్ అయితే తర్వాత మీకు వచ్చే అవకాశం, ఇన్ని పోస్టులు భారీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా మనకు జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేస్తారనేసి చెప్పారు. ఆల్రెడీ 2 నోటిఫికేషన్లు చేసిన తర్వాత ఎస్సీ వర్గీకరణ వచ్చింది కాబట్టి కొంచెం డిలే అయింది. మళ్ళీ కంటిన్యూ చేస్తారు సార్. మీరు ఏం ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎవరికైతే finance middle class or low middle క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రము ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందిగా ఉంటే మీరు మాత్రము ఒక పార్ట్ టైం జాబ్ లాంటిది ఏమైనా చూసుకోండి సార్. ఒకవేళ ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంటేనే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ మీ యొక్క స్టడీని మాత్రం వదలొద్దు. మీ యొక్క స్టడీ ఏదైతే ఉన్నదో కంప్లీట్గా మీరు ఆ వేలోనే వెళ్ళండి, కంప్లీట్ ప్రాసెస్ వెళ్ళండి. డైలీ మీరు కరెంట్ అఫైర్స్ను ఫాలో అవుతూనే ఉండండి. దాదాపుగా మీకు ఒక అట్లీస్ట్ 4 to 5 hours చదువుకునేటటువంటి టార్గెట్ పెట్టుకోండి పార్ట్ టైం జాబ్ చేసుకునేటోళ్ళు. ఒకవేళ ఫుల్ టైం పెట్టుకున్నా కూడా ఒక 2 అవర్స్ అయినా ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన ఉంటుంది. ఎందుకంటే ఇంత భారీ నోటిఫికేషన్ రాదు సార్. మీ యొక్క డ్రీమ్ను మీరు సొంతం చేసుకునే రోజు దగ్గరలోనే ఉన్నది సార్. మధ్యలో మీరు కనుక ఇప్పుడు వెళ్తే కనుక మళ్ళీ తర్వాత మీరు ఏదో తర్వాత 1-2 మార్క్స్ మిస్ అయితే ఆ రోజు నేను ఉంటే బాగుండేది అనిపిస్తుంది సార్. సో అలాంటి పరిస్థితులు రానియకుండా మీ యొక్క ఫ్యామిలీ స్టేటస్, మీ యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి ముందడుగు వేయండి. ఒకవేళ middle class or below poor ఉంటే ఖచ్చితంగా మీరు పార్ట్ టైం జాబ్లో వెళ్ళి ఖచ్చితంగా నడిపించుకోండి. సో ప్రిపరేషన్ అయితే నడిపించుకోండి సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నాయి సార్. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2లో మీరు కాంపిటీషన్ హై టఫ్గా ఇచ్చారు అంటే మీ దగ్గర టాలెంట్ లేదని కాదు సార్. ఖచ్చితంగా మీ దగ్గర టాలెంట్ ఉన్నదనేసి మీకు ఇంత మార్క్స్ వస్తున్నాయి. చాలామంది అడుగుతున్నారు సార్, మాకు 330లో వచ్చినాయి, 340లో వచ్చినాయి, అయినా మాకు జాబులు రాలేదు, నెక్స్ట్ మేము చదవాలా వద్దా అనేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి సార్. మీకు ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అవుతారు. సో మీ మీద నమ్మకం ఉంచుకోండి, మీ యొక్క ఫ్యామిలీ స్టేటస్ గురించి కూడా ఆలోచించుకొని ముందడుగు వేయండి. సో మీ యొక్క తల్లిదండ్రుల యొక్క బాధ్యతను కూడా నెరవేర్చండి. సో మీరు కనుక ఒక ఆఫీసర్ అయ్యి వెళ్తే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి సార్. ఖచ్చితంగా మీరు ఉద్యోగం సాధిస్తారనేసి కోరుకుంటున్నాను సార్. మా యొక్క ఛానల్ ఉద్దేశం అదే సార్, మిమ్మల్ని గైడ్ చేసి మిమ్మల్ని ఏదో ఒక ఉద్యోగంలో ఉంచడమే మా లక్ష్యం అండి. సో రాబోయే రోజుల్లో కూడా మేము కరెంట్ అఫైర్స్ వివిధ ట్రిక్స్తో మీ ముందుకు తీసుకొచ్చి ఇంకా మీ ప్రిపరేషన్ ఈజీ మెథడ్లో తీసుకొస్తాం సార్. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకోండి sir. So thank you friends, thank you one and all.